స్థితిని మార్చేవాడు యేసయ్యే సత్యం తెలియునా? మార్చేవాడొకడున్నాడని వాస్తవం తెలియునా? మార్చేవాడు యేసయ్యే సత్యం తెలియునా? ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? నీ కష్టార్జితము అన్యాయము చేయు వారి చేతికి నీకున్న స్వాస్థ్యము దోపిడిదారుల చేతికే చిక్కినా. నీ కష్టార్జితము అన్యాయము చేయు వారికే దొరికినా. నీకున్న స్వాస్థ్యము దోపుడదారుల చేతికే చిక్కినా. ఉద్యోగమే ఊడినా, వ్యాపారములు ఊడినా, ఉద్యోగమే ఊడినా, వ్యాపారములు ఊడినా, నిలువు దాచేవాడొకడున్నా వాస్తవం తెలియునా? స్థితి మార్చువాడు యేసయ్యే సత్యం తెలియునా? ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? ఓ నేస్తమా.
మరి వంద శాతం మానవుడిగా జన్మించాడు. ఆయన మరణించి తిరిగి లేచాడని ఆయన పుట్టక ముందుకే ఐదు వందల సంవత్సరాల క్రితం చెప్పబడి ఉన్నది. ఆయన అదే రీతిగా ఆయన పుట్టి పెరిగి మన మధ్య తిరిగి చనిపోయి తిరిగి లేచాడు. నీ నా పాపముల కొరకు మరణించాడు. ఆయన చిందించిన పవిత్ర రక్తం ద్వారా నీ నా పాపములు కడగబడి ఉన్నాయి. మన పాపములు పోవాలంటే యేసుక్రీస్తు రక్తం ఒకటే సమాధానము. ఆ రక్తంలో మీ పాపాలు కడుక్కుంటే మీరు నిత్య జీవానికి వారసులైతారు. మీరందరూ కూడా నిత్య జీవానికి వారసులు కావాలని కోరుకుంటూ యేసుక్రీస్తు నామమున ఈ మాటలు మీ హృదయాలు ఫలి- ఫలించాలని కోరుకుంటున్నాం. ఆమేన్. హల్లెలూయా.
క్రీస్తు మహారాజుకి.
బాలు గారు.
ప్రార్థన చేద్దాం. ప్రార్థన. గ్రేస్ గారు వచ్చి ప్రార్థన నడిపించవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం. దయచేసి త్వర త్వరగా త్వరగా.
ఉంది కదా, ఏ ఊరు అంటారండి?
లోతవారి ఇది అది ఇదానండి.
అంటే లోతవారి. లోతవారి.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా యేసయ్య, ఇంతవరకు మమ్మల్ని నడిపించిన దేవా, గత కాలం అంతా కాచి కాపాడి మమ్మల్ని అందరినీ కూడా నాయన నా తండ్రి ఇక్కడికి నాయన ఈ సువార్త కొరకే ఈ గ్రామానికి నడిపించినందుకు నీకు వందనాలు ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, ప్రతి ఒక్క బిడ్డని మార్చండి ప్రభా. వారి హృదయాల్లో తండ్రి మరి కొత్త సంవత్సరంలో అందరూ రక్షణ పొందే భాగ్యాన్ని దయచేయండి ప్రభా. నాయన ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్క బిడ్డ మారడానికి నీ కృప చూపించమని తండ్రి. అయ్యా వచ్చిన వారిని మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నీ కృప తోడుగా ఉంచమని యేసు పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్.